Medak జిల్లా వెల్దుర్తి మండల కేంద్రంలో ధాన్యం కొనుగోలు కేంద్రం వద్ద రైతులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. కొనుగోలు కేంద్రం ప్రారంభించినప్పటికీ అధికారులు తూకం వేయడం ప్రారంభించకపోవడంతో ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తుఫాన్ ప్రభావం వల్ల ధాన్యం తడిసిపోయి నష్టపోతున్నామని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం వెంటనే ధాన్యం కొనుగోలు జరపాలని రైతులు కోరుతున్నారు.
ధాన్యము రైతులము కలిసి ఇలా ఎలుగులో వస్తే కూడా ఈ స్టార్ట్ అయితలేదు. అయితే వర్షం పడుతుంది, ఇంకా కూడా ఈ ఇబ్బంది బాగా ఉంది. ఎక్కడ కొండపోయినా ఎక్కడ పోసినా స్థలము లేదు, మొత్తం మొలకలు వస్తున్నాయి. చాలా ఇబ్బంది. అంటే ఈ కాలువలు పెట్టుడు, ఇవన్నీ చేసుడు, బండ మీదకి అక్కడ ఇక్కడ కిరాయిలు, ట్రిప్పుకు 1000 రూపాయల కిరాయి అంటారు. ఏంటి గుట్క పని చేస్తలేవు వడ్లు, ఇవి ఏం గుట్క పనికొస్తలేవు, అంత ఘోరం అయిపోతుంది. వర్షము ఏం వర్షం కానిస్తలేదు.